చిత్తూరు జిల్లా కుప్పం కోటంచగిరి గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి బుధవారం జల్లికట్టు నిర్వహించారు. జల్లికట్టును పార్టీలకు అతీతంగా గ్రామస్తులందరూ కలిసి నిర్వహిస్తే వైసీపీకి చెందిన కొంతమంది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన బ్యానర్లను ఏర్పాటు చేశారు. బ్యానర్లను ఎందుకు ఏర్పాటు చేశారని పలువురు గ్రామస్తులు వైసీపీకి చెందిన వారిని అడిగారు. కాగా జల్లికట్టును మేమే నిర్వహిస్తున్నామని మన వైసీపీకి చెందిన పలువురు గ్రామస్తులతో వాగ్వాదానికి దిగారు. నగేష్ మరియు మురుగరాజ్పై వాలంటీర్ సోకమ్మ భర్త సోము, వైసీపీ చెందిన సంజయ్, నవీన్, రాజేంద్రలు రాళ్లతో దాడి చేశారు. ఈ ఘర్షణలో నగేష్, మురుగరాజుల తలకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం ఏరియా హాస్పిటల్కి తరలించారు. కావాలనే తమపై వైసీపీకి చెందిన వారు దాడి చేశారని వారు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని నగేష్ మరియు వారి కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
మాది కోటచంబగిరి గ్రామం, గుడిపల్లి మండలం సార్. మా ఊర్లో జల్లికట్ట జరపాలని చెప్పి పెద్దలు నిశ్చయించి మాట్లాడినారు నైటు. కానీ కొంతమంది వైసీపీ నాయకులు బ్యానర్లు వేసుకుని జరుపుతాము, డబ్బులన్నీ మేమే ఖర్చు పెడతామన్నారు. అందుకు మేము ఎవరు ఒప్పుకోలేదు. యూత్ పిల్లలు ఎవరు ఒప్పుకోకపోతే సరే అనేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. మళ్ళీ మళ్ళీ పెద్దలంతా చేరి అందరూ అందరూ కలిసి నడుపుతాము, ఎవరు బ్యానర్లు వేయకూడదని మాట్లాడుకుని పండుగ చేయాలనుకున్నారు. సరే అని చెప్పి అలాగే అలాగే చేస్తాం అనుకున్నాము. నైట్కి నైట్ ఒక పన్నెండు గంటల నైట్కి మళ్ళీ వాళ్ళు బ్యానర్ తీసి కట్టేసినారు. మాకు ఆ విషయం తెలియదు. మార్నింగ్ వెళ్ళి చూసినాము. వెళ్ళి చూస్తే బ్యానర్ ఉన్నింది. మేము అడిగినాము అక్కడ, ఎవరు బ్యానర్లు కట్టింది, ఏమి విషయమో, ఇట్లా చేస్తే ఎట్లా, ఏమి ఎట్లా, మాకు ఏం మర్యాద ఉంటుంది అనేసి మేము అడిగినాము. అందుకు వాళ్ళు వాలంటరీ ఒకడు ఉన్నారు సార్, వా ఆ అమ్మాయి వాలంటరీ, వాళ్ళ భర్త సోమ సోమప్ప అతడు వచ్చి ఈ పండుగ మాదిరా, మేము చేస్తూ ఉండేది, మీరు ఎందుకు రా వచ్చినారు మా పండుగకి అని చెప్పేసి మా దగ్గర ఉన్న మెడలో ఉన్న టవల్ అన్నీ లాక్కొని మమ్మల్ని కొట్టి,
వాలంటరీ పేరు
అమ్మాయి పేరు సోకమ్మ, వాళ్ళ భార్య పేరు.
వాలంటరీ వాలంటరీ
వాడు చాలాసార్లు ఎన్నోసార్లు మా మీద ఇలా గొడవ చేసినా చేసినందుకు మేము అడిగినందుకు మాకు ఎవరు సపోర్ట్ లేకుండా మమ్మల్ని ఇలా కొట్టి పంపించినారు.
ఫోన్ గ్రామ వాలంటరీ
మేము కంప్లైంట్ ఇవ్వాలని పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము.
అది మెసేజ్ చేయరా వాళ్ళే ఎవరు?
అక్కడ పోలీసులు ఫస్ట్ మీరు హాస్పిటల్ అడ్మిట్ కాండి అని చెప్పినారు. అక్కడున్న ఎస్ఐకి మేము ఫోన్ చేసినాం. ఫస్ట్ ఒక సార్ తెలిసిన సార్కి ఫోన్ చేసినాము. మీరు కంప్లైంట్ మీరు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వండి, మేము వచ్చి యాక్షన్ తీసుకుంటామన్నారు. ఇంతవరకు మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, ఎవరు రాలేదు. మేము ఒంటరిగా పోరాడుతూ ఉన్నాము.
అది వాట్సాప్ నెంబర్
అందుకని మీ మీడియాని మేము సేకరించినాం, మీ మీ అవసరం మాకు కావాలని.
మాది కోటచంబగిరి, గుడిపల్లి మండలము. అక్కడ ఇక్కడ ఎద్దుల పండుగ నడుస్తూ ఉండింది సార్. అక్కడ మా మామ వైసీపీ వాళ్ళు దగ్గరికి వెళ్ళినారు. అంటే బ్యానర్లు ఎందుకు కట్టింది అనేసి వెళ్ళి అడుగుతూ ఉండినప్పుడు ఇట్లా పీకులాడుతూ ఉన్నారు వాళ్ళు.
ప్రజాపేట నుంచి టవర్ హౌస్లో.
మేము వెళ్ళినాము, నేను మా అన్న వెళ్ళేసి ఎందుకు పీకులాడుతూ ఉన్నారు అంటే వాళ్ళు అప్పుడు వచ్చి కొట్టినారు సార్ వాళ్ళు.
వాడిని చిన్నోనికి
వానికి
ఎగ్జామ్ వేసిందారా?
వేసిన మందు.
మూడు గంటలకు పండుగ పెరుగుతుంది, మూడు గంటలు వేరు. సంతోషం పడలే, సంక్రాంతి పండుగ సంతోషం పడుగ, సంక్రాంతి పండుగ సంతోషం పడుగ.